అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. నాకు తెలుసు ఈ వీడియో నెక్స్ట్ డే రోజు వస్తుందని. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తానని నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఆవు పాలు ప్యాకెట్ తీసుకొని నేను శివాలయానికి వచ్చేసానండి. నాగుల పంచమి కదా, అందుకని ఆవు పాలు పోద్దామని చెప్పి వచ్చాను. ఇక్కడ ఒక అల్లరి ఆవు ఉంటుందండి, శివమ్మ దీని పేరు. నాకు ఈ శివభక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే మా అత్త వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చింది. వాళ్ళ అమ్మ వాళ్ళు శివభక్తులు, చాలా బాగా శివయ్యకి, మహానంది శివయ్యకి బాగా పూజ చేస్తారు. మీకు ఆ వీడియో కావాలంటే ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుంటాను, షార్ట్లో కుదరదు. ఇంకా శివయ్య దగ్గర మనస్ఫూర్తిగా అలా దండం పెట్టుకొని ఇంకా విభూది పెట్టుకొని చూడండి, మా హస్బెండ్ ఏ పని చేసినా ఓం నమ శివాయ అనే స్టార్ట్ చేస్తారు. మా హస్బెండ్ దగ్గర నుంచే నాకు ఈ శివభక్తి వచ్చింది. ఇంకా నాగుల పంచమి కదా, ఆవు పాలు ప్యాకెట్ తీసుకొని కట్ చేసి ఇంకా ఇక్కడ ఉన్న నాగమయ్య శిల, ఈ శిలలన్నిటికీ పాలు పోస్తుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. నేను ఇంటర్ చదివేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో శివాలయంలో ఈ జంట నాగమయ్య ఈ విగ్రహానికి పసుపు రాసి పూలతో అలంకరించి బొట్లు పెట్టి 12 ప్రదక్షిణాలు చేసి 12 ఎర్ర మందార పూలు పెట్టేదాన్ని. పూజ అయిపోయేంతసేపు బాగానే ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం పెట్టిన తర్వాత ఆ బండల కింద పుట్ట ఉంటుందండి. పుట్టలోంచి ఒకటి, అది పామో మరి ఎలకో తెలీదు, పామనే అనుకుంటాను, వచ్చి అరటిపండు, నేను పెట్టిన అరటిపండుని తింటా ఉంటుంది. నేను పూజ చేసి ఆ 10 మినిట్స్ 20 మినిట్స్ నన్ను డిస్టర్బ్ చేయదు. పూజ అయిపోగానే నేను పెట్టిన ప్రసాదాన్ని వచ్చి ఆ బండల సందులోంచి కింద పుట్టు ఉంటుందండి. ఇంకా ఆ పుట్టలో పాములే ఉంటాయి కదా, పైకొచ్చి అరటిపండుని తినేది. ఇంకా నేను 2 నిమిషాలు కూడా కూర్చొని భయమేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయి మా అమ్మకు చెప్పేదాన్ని, నువ్వు పూజలు అంత బాగా చేస్తావు కాబట్టి నువ్వు పెట్టిన ప్రసాదాన్ని ఆ నాగమయ్య సాక్షాత్తు ఆ నాగమయ్య వచ్చే తింటున్నారు అని చెప్తుంది. మళ్ళీ ఇంకో విషయం అంటది మా అమ్మ, మనకు కనపడే దేవుళ్ళు ఇద్దరేనంట.
మనకు కనపడే దేవుళ్ళు ఇద్దరే. అది ఒకటి సూర్య భగవానుడు అయితే రెండోది ఈ నాగమయ్య.